తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ ప్రజా వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ఏం జరుగుతుంది తెలంగాణలో, ప్రభుత్వం ఏం చేస్తుందో అసలు అర్థం కావడం లేదు. ఒకవైపు హైడ్రాని ప్రజలని అయోమయం చేస్తుంది, అక్రమ కట్టడాలని ఆగమాగం చేస్తుంది. మూసీ నది పేరుతో జనాన్ని ముప్పు తిప్పలు పెడుతున్నారు. అక్రమ కట్టడాలు అంటే మీ రాజకీయ నాయకుల దగ్గరే ఉన్నాయని మరవకండి. దీనికి బదులుగా దామగుండంలో జరుగుతున్న రేడియేషన్ ప్రాజెక్టు ఆపండి. చుట్టుపక్కల ఇరవై గ్రామాలను, లక్షల చెట్లను, వన్య ప్రాణులను కాపాడిన వారు అవుతారు. హైడ్రా మూసీ మీద ఉన్న ఉన్న శ్రద్ధ దామగుండం పైన ఉండకపోతే వచ్చే సర్పంచ్ ఎలక్షన్స్ మీద ప్రభావం పడకుండా ఉప ఉప ఎన్నికలు రాకుండా చూసుకోండి అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. వాస్తవం ఇది. ఇది ప్రెజర్ ఖచ్చితంగా ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ మీద, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క కాంగ్రెస్ లీడర్లు కూడా ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్ పొజిషన్లో పోటీ చేయాలంటే వెనుకడుగు వేస్తున్నారు. ఇదట ప్రభుత్వం ఏటా అయితట్టుందిరా కథ, ఏమో పెట్టే పైసలు వేస్ట్ అయితే ఉన్న పైసలు కాపాడుకుంటే చాలు అన్నట్టు ఉంది ఇప్పుడు కథ. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా గ్రామీణ ప్రాంతాలలో అదే చర్చ నడుస్తుంది. ఎవరన్నా పోయి ఒక మైక్ పట్టుకొని అడుగురే, సర్పంచ్ ఏని కోరన ముందుకు వస్తున్నారా, ఎట్లుంది తెలంగాణ రాష్ట్రం అంటే ఈనాడు ఏం లేదు, గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధి లేదు, పాత సర్పంచ్లకే ఇంత ఇంకా నిధులు ఇవ్వలేదు అన్నట్టు చెప్తున్నారు. సో సమస్యల విలయంగా తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు కొనసాగుతుంది కాబట్టి ఈనాడు హైడ్రా ఏంది, ఈ మూసి ప్రణాళిక చేయడం ఏంది, ఈనాడు పేదల ఇల్లు కూలిపోతున్నాయని గొప్పలు అక్రమంగా కట్టిన ఇల్లు మాత్రం ఏడ కూలిపోతలేవు. అట్లుంది. పేద ప్రజలు ఒకలాగా, గొప్పలకు ఒకలాగా ఉందన్నమాట ప్రభుత్వం. వరుసగా రెండో రోజు ఈడీ విచారణకు ఆ వాద్రా భర్త వెంటే వచ్చిన ప్రియాంక గాంధీ. విచారణలో భాగంగా రాబర్ట్ వాద్రా వరుసగా రెండో రోజు ఆ ఈడీ ముందు హాజరయ్యారు. ఇది కక్షపూరిత కేసు అని అన్నారు. ఎప్పుడో పాత కేసులో మళ్ళీ ఇప్పుడు విచారణ ఏమిటని ప్రశ్నించారు. రాబర్ట్ వాద్రా బుధవారం మరోసారి ఈడీ కార్యాలయానికి వచ్చారు. ఈ సందర్భంగా ఆయన వెంట ప్రియాంక కూడా ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి వాద్రాకు ఈడీ మంగళవారం నోటీసులు జారీ చేసి ఆ తమ ముందు హాజరు కావాలని ఆదేశించిన సంగతి తెలిసిందే అన్నట్టు. ఈ పాత కేసును మళ్ళీ తీసుకొచ్చి ఇది చేస్తారు, కొత్త మీద ఇక కంట్రోల్లో పెడతారు అనమాట వాళ్ళని. ఉర్దూ దేశీయ భాష, ఆ సైన్ బోర్డులకు ఉర్దూ భాషను వాడడాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. మహారాష్ట్రలోని ఓ మున్సిపల్ కౌన్సిల్కు ఉర్దూ భాషలో రాసిన సైన్ బోర్డు ఉండడాన్ని కోర్టు అంగీకరించింది. జస్టిస్ సుధాంశు దులియా, కె వినోద్ చంద్రన్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు కీలక తీర్పు ఇచ్చింది. ఉర్దూ, మరాఠీ భాషకు రాజ్యాంగం ప్రకారం ఒకే రకమైన హోదా ఉన్నట్లు కోర్టు పేర్కొంది. అయితే అధికార భవనాల మీద ఉర్దూలో ఉంటే దానికి కొంచెం కేసు వేయడం జరిగింది. సో సుప్రీంకోర్టు దాన్ని సమర్థించింది, ఉండొచ్చు, ఉర్దూ భాష ఉంటే అది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉండొచ్చు అని చెప్పేసి అక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక, సిఎల్పికి ఆ ముగ్గురు డుమ్మా, రాజగోపాల్, ప్రేమ్ సాగర్, వివేక్ గైహాజర్. ముఖ్యమంత్రి వద్దన్నారా, వారే రాలేదా? సమావేశంలో ఇదే హాట్ టాపిక్, మీరు మాట్లాడింత మాట్లాడిందంతా రికార్డ్ అవుతుంది అన్నట్టు రేవంత్ రెడ్డి అంటున్నా. అంటే మీరు మాట్లాడేదంతా రికార్డ్ అవుతుందంటే మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారా ఏంది రేవంత్ రెడ్డి గారు? మంత్రివర్గ లీడర్లు జర జాగ్రత్తగా ఉండరు, మీరు మాట్లాడిందంతా రికార్డ్ అవుతుంది అని అంటున్నారు మన ముఖ్యమంత్రి గారు. మంత్రివర్గ విస్తరణ నేపథ్యంలో వివాదాస్పదమైన ముగ్గురు ఎమ్మెల్యేలు ఆ మంగళవారం జరిగిన సిఎల్పి సమావేశానికి గైహాజరయ్యారు. ఈ ముగ్గురు మంత్రి పదవులు ఆశించడం, ఆ తర్వాత ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్న నేపథ్యంలో వీరి గైహాజరీ రాష్ట్ర రాజకీయాల హాట్ టాపిక్ గా మారింది. శంషాబాద్ లోని నోవాటెల్ హోటల్లో మంగళవారం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సిఎల్పి సమావేశం జరిగింది. ఇక మన ముఖ్యమంత్రి గారేమో అటు పోయిండు అనమాట ఇక జపాన్కి. భూభారతిలో సమస్యలకు చెల్లుచీటి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆ తెలంగాణలో పలు రకాల భూ సమస్యలకు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో రానున్న రోజుల్లో అనేక భూ సమస్యలకు పరిష్కారం లభించనుందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. చూద్దాము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దానివల్ల భూభారతి వల్ల ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఆ టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా లేవా ప్రజలు చెప్తారు కదా. అక్రమ వలసదారులకు ట్రంప్ బంపర్ ఆఫర్, ఆ స్వీయ బహిష్క బహిష్కరణ పథకం అందజేస్తామని ప్రకటన, విమాన ఖర్చులతో పాటు దారి బెత్తం ఇస్తామని వెల్లడంటూ, విమానం ఖర్చులు కూడా మేమే ఇస్తాం, ఖర్చు వచ్చిపోయి ఉంటే తిండి తికాని ఏమైనా ఉంటే కూడా మేమే చూసుకుంటాం, కానీ అందరు వెళ్ళిపోవాలని చెప్పేసి ట్రంప్ చెప్తున్నా అనమాట. తట్టబుట్ట దారుకొని పోవాలంట. కంచగచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్న కేటీఆర్, ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికైనా జ్ఞానోదయం కావాలని కావాలన్న కేటీఆర్, ముఖ్యమంత్రి పదివేల కోట్లు కుంభకోణానికి పాల్పడుతున్నారని ఆరోపణ. కంచగచ్చిబౌలి మీద ఏదైతే ఇల్లీగల్ గా మరి పదివేల కోట్ల రూపాయలకి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి గారు అంటున్నారు. దానికి బ్రేక్ పడింది మనం చూసుకోవచ్చు హెచ్ భూముల మీద. స్మితా సబర్వాల్ వ్యవహారంపై చట్ట ప్రకారం వెళ్తాం, ఆ కూలిస్తే కూలిపోయే ప్రభుత్వం కాదు, మోడీకి భూములపై ఆ తప్పుడు సమాచారం, కూలిస్తే కూలిపోయే ప్రభుత్వం కాదని మోడీకి భూములపై తప్పుడు సమాచారం ఇచ్చారని స్మితా సబర్వాల్ వ్యవహారంపై చట్ట ప్రకారం అంటే వీళ్ళకి ఇష్టానుసార వీళ్ళకి అనుకూలంగా ఇస్తే మాత్రం స్మితా సబర్వాల్ మంచిదన్నమాట, లేదంటే స్మితా సబర్వాల్ మీద యాక్షన్ తీసుకుంటారు అన్నమాట. గట్లుంది.
మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంలో సుప్రీంకోర్టు ఆదేశాలను తప్పకుండా పాటిస్తామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. కంచగచ్చిబౌలి భూములు ప్రభుత్వానివేనని సుప్రీంకోర్టే చెప్పిందన్నారు. గతంలో తాము సుప్రీం ఆదేశాలకు కట్టుబడి ఉంటామని చెప్పామన్నారు. అయితే ఈ విషయంలో వివక్ష బీఆర్ఎస్ బీజేపీలో అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని అన్నారు. సరే, కోర్టులో ఉంది కదా, కోర్టులో పడ్డది కదా శ్రీధర్ బాబు గారు, కోర్టే తెలుస్తుంది. అది విద్యార్థులకు చెందాల్సిందా, విద్యా సంస్థలకు చెందాల్సిందా, కంపెనీలకు చెందుతాయా? అక్కడ ఉన్నటువంటి గ్రీన్ జోన్ని మరి ఆ నాశనం చేయడానికి మీరు ఎట్లా శ్రీకారం చుట్టినారు? ఇదంతా కథ బయట పడుతుంది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.